Tv49 News కి స్వాగతం. జనసేన పార్టీ సభ్యత్వం నమోదులో కొత్తపేట నియోజకవర్గ ప్రథమ స్థానంలో ఉండేలాగా కార్యకర్తలు, నాయకులు కృషి చేయాలని కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ పిలుపునిచ్చారు. పార్టీ సభ్యత్వ నమోదుపై రావులపాలెంలో ఆదివారం కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల 18 నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమవుతుందని, 10 రోజులు ఎవరిలో సభ్యత్వ నమోదు పూర్తి చేయాలని సభ్యత్వ నమోదు వాలంటీర్లను కోరారు. అలాగే సభ్యత్వ నమోదులో అధిక శాతం వ్యవసాయ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, చేతి వృత్తులు పనిచేస్తున్న వారికి నమోదు చేయాలని సూచించారు. ఇక ప్రతి వాలంటీర్ 200 సభ్యత్వాలు తక్కువ కాకుండా నమోదు చేయాలన్నారు. సభ్యత్వ నమోదులో నిర్లక్ష్యం వహించకుండా నిర్ణీత సమయంలో టార్గెట్లను పూర్తి చేయాలని బండారు శ్రీనివాస్ కోరారు. పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో మన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ప్రతి కార్యకర్త, నాయకులు కష్టపడి పనిచేశారని, దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక మెజారిటీలతో విజయం సాధించిన సంగతి తెలిసిందేనని, అయితే ప్రస్తుతం నామినేటెడ్ పదవుల భర్తీలో జనసేన పార్టీ నాయకులకు సముచిత స్థానం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పార్టీలో కష్టపడిన అందరికీ ఒకేసారి పదవులు రావడం కష్టమని, అయితే దశల వారీగా వారి వారి స్థాయిలను బట్టి నామినేటెడ్ పదవులు లభిస్తాయన్నారు బండారు శ్రీనివాస్. ఈ సమావేశంలో కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు సలాది రామకృష్ణ, పల్లికొండ సుధీర్, దొంగ సుబ్బారావు, బొక్క ఆదినారాయణ, సలాది జయప్రకాష్ నారాయణ, సూరపరెడ్డి సత్య, తోటా స్వామి, కంటంశెట్టి చంటి, కాకులపాటి సత్య, కొత్తపల్ల నగేష్, తమ్మన భాస్కర్రావు పాల్గొన్నారు.
మండలం సంబంధించి రావాలి. మీరే ఎక్కడ పంపించాడు? అంబటి కిషోర్ గారు, కిషోర్ ఎక్కడున్నారు? కిషోర్ ఒకసారి లోపల రండి. గోపులంక సన్నీ, మీరు.
దయించి, ఎందుకంటే మళ్ళీ వారు క్వశ్చన్ చేస్తుంటే మనకు కొంత ఇబ్బందిగా ఉంటుంది. మనం చెప్పలేకపోతున్నాం ఆ రోజు, ఎందుకంటే బాధ అనిపిస్తుంది, ఏదో కట్టాం కదా ఏంటి మాకేం లేదా అంటే, అది న్యాచురల్ డెత్కి లేదు, న్యాచురల్గా ఆరోగ్య సమస్యలు ఉన్నా లేదు, ఓన్లీ యాక్సిడెంటల్ అని చెప్పడం. ఇన్సూరెన్స్ చేయించుకున్నప్పుడు మీరు సభ్యత్వం చేయించుకున్నప్పుడు కూడా చెప్పండి. ఎందుకంటే మేము కూడా పార్టీలో నేను నిన్న గత 2 రోజుల క్రితం వెళ్ళినప్పుడు పార్టీలో ఇదే సమస్య అడిగాం. మనం పెద్ద అమౌంట్ అవ్వద్దు సార్, కనీసం కుటుంబం చిన్న కుటుంబానికి సాయం అవడానికి ఏమైనా న్యాచురల్ డెత్ కూడా ఏమైనా అవకాశం ఉంటుందేమో ప్రయత్నం చేస్తే బాగుంటుందని ఒక సూచన అయితే ఇవ్వడం జరిగింది. వారు నోట్ చేసుకున్నారు. నెక్స్ట్ ఇయర్కి ఏమన్నా ఆ పాలసీ కూడా వస్తుందేమో అని ఒక ఆలోచన అయితే ఉంది నాకు. ఎందుకంటే మనం చెప్పడం అయితే జరిగింది, న్యాచురల్ డెత్ కానీ న్యాచురల్గా ఏమన్నా కొద్ది క్లెయిమ్ చేస్తే చిన్న కుటుంబాలు ఉన్నాయంటే వాళ్ళు కనీసం కార్యక్రమాలు అవడానికైనా ఉపయోగపడుతుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే ఒక ప్రయత్నం స్టెప్ బై స్టెప్ అవుతున్నాయి. ఇది కూడా క్లారిటీ ఇవ్వండి. నిజం చెప్పాలంటే నాకు తెలిసి అయితే మన క్రీస్తు సభ్యత్వాలు రాష్ట్రంలో ఎలా తెచ్చామో అదేవిధంగా రాష్ట్రంలో అత్యధిక క్లైములు చేయించుకున్న నియోజకవర్గం కొత్తపేట నియోజకవర్గం ఏమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం కూడా సర్వీస్ చేయించుకుంటున్నాం మన తరపున. చేత మన అందరికీ ఇదే విధంగా సర్వీస్ చేద్దాం, కష్టపడదాం, పార్టీని బలపరుచుకుందాం. కోరేది ఏంటంటే ఇతర సామాజిక వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు ఈరోజు జనసేన పార్టీ వైపు, పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నాయి కాబట్టి వారి దగ్గర కూడా సభ్యత్వాలు ఎక్కువ అయ్యేటట్టుగా కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను. జై జనసేన. దాని మీద ఏంటంటే ఇంకా నామినేటెడ్ పోస్టులు ఏవైపోతున్నాయి, మేము రాసేసుకుంటున్నాం, ఇది రాసుకుంటున్నాం అంటున్నారు తప్ప నిజంగా అయితే అవన్నీ ఎవరు ఏం జరగట్లా, అధికారికంగా అయితే జరగట్లా. స్థానిక నాయకులు కొంత అతి ఉత్సాహం మీద ఏంటంటే అవి చేసేస్తున్నాం, ఇది చేసేస్తున్నాం, ఏదో బ్లఫ్ నామినేటెడ్ పోస్టులు ఈడిదిరా ఈడిదిరా, ఎవరూ ఆధారపడద్దు. మన వరకు మన షేర్ తీసుకుందాం. మన అధ్యక్షుల నుంచి వస్తాయి డైరెక్షన్స్, వారి ఆదేశాల మేరకు మనం అందరూ చేయవలసింది. అవకాశం మట్టుకు అందరికీ న్యాయం జరిగేటట్టుగా నా కృషి అయితే నేను చేస్తాను. రాజీ పడేది ఏం లేదు. నాకు జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అన్న టార్గెట్
శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
చేత కొద్ది మనకు సమయం ఉంది కదా. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడతాం ఎందుకని చెప్పి నేను కాంటాక్ట్ అవ్వడం కొద్ది తక్కువ ఉంది. కానీ మనం మెల్లిమెల్లిగా మనం బలపరుచుకుంటూ వెళ్దాం. మనకు ఉన్న హక్కుల్ని ఎక్కడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి అయితే లేదు. అలాగని వారు ఏదో ఉత్సాహం చూపిస్తారు కానీ మిత్రపక్షంగా వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయండి. మన హక్కులు మనం పోరాడుకుందాం, మనకు వచ్చి అన్నీ మనం అడుగుదాం, మెల్లిగా చేసుకుందాం తప్ప ఈ కింద స్థాయిలో చిన్న చిన్నవి జరుగుతున్నాయి, నా దృష్టికి కూడా వస్తున్నాయి కానీ ఏమి నెగ్గడం కాదు. అదేవిధంగా పోస్టుల విషయం వచ్చేటప్పటికి, ట్రాన్స్ఫర్స్ విషయం వచ్చేటప్పటికి కొన్ని ఏవో వాళ్ళు మార్చేస్తున్నారు, వీళ్ళు మార్చేస్తున్నారు అంటున్నారు తప్ప ఎవ్వరు బహు తక్కువ మార్చి కూడా చాలా తక్కువ ఉంటాయి. ఉద్యోగస్తులు మార్చేస్తున్నారు, వీళ్ళు మార్చేస్తున్నారు, కొంచెం చిన్న చిన్న అల్లర్లు జరుగుతున్నాయి. ఎందుకంటే బాగా అల్లరి చేసి పబ్లిక్గా జెండాలు కప్పేసుకుని రోడ్డు తిరిగిన వాళ్ళు ఎవరికైనా ఒకళ్ళిద్దరికి ఎఫెక్ట్ అవుతుంది తప్ప ఎవ్వరికి ఏం జరగవు. ఏదైనా సమస్యలు ఉంటే మనం కూర్చుని పరిష్కరిద్దాం. ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. జనసేన వారికి ఎవరికైనా అన్యాయం జరిగితే మనం తప్పకుండా ఇల్లు అడిగి అది కూడా న్యాయం జరిగేటట్టుగా చేద్దాం. అది ఎవరో కంగారు పడద్దు, ఎందుకంటే 1 మంత్ అయింది, ఇంకా చాలా సెట్ అవ్వాలి. ఏదో కొంత అతి ఉత్సాహం, కొత్త ఉత్సాహం ఉంటుంది కదా ఎవరికైనా, సహజం కదా. అధికారంలో వచ్చిన తర్వాత మనం కూడా ఎవరిని కించపరిచి ఏం చేయొద్దు. మనం కూడా అధికారంలో ఒక భాగమే. మీరందరూ కూడా ఉత్సాహంగానే ఉన్నారు తప్ప వాళ్ళు వెళ్ళిపోతున్నారు వీళ్ళు వెళ్ళిపోతున్నారు కదా. ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా అందులో భాగంగా మనం వెళ్ళడానికి హక్కు ఉంది, మనకు అన్నింటిలో అడగడానికి హక్కు ఉంది. అలాగని దెబ్బలాడమని కదా, సాఫీగా మన రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ ఎదరికెళ్దాం, మన పార్టీని బలపరుచుకుందాం. ఇప్పుడు ముఖ్య కార్యక్రమం ఏంటంటే మనం దిశానిర్దేశం సభ్యత్వ నమోదు. అలాగనే వాలంటీర్స్కి ఇచ్చేసాం కదా, వాలంటీర్స్కే సంబంధం అని అనుకుంటే కుదరదు. ఆ గ్రామంలో ఉన్న పార్టీ అధ్యక్షులు అందరూ కూడా వారికి సపోర్ట్ చేసి అవసరమైతే వాళ్ళ చేత చేయించాలి. ఏ గ్రామానికి అత్యధికంగా జరుగుతుందో కూడా చూస్తాం, బలంగా చేయాలా. ఎందుకంటే మనం చేసి సభ్యత్వం రేపు ఎలా ఉండాలంటే, కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఎందుకు వదిలేసావురా బాబు, తప్పు చేసావు. మనం పడి దెబ్బ తగిలి కొద్ది లెగాలి తప్ప భయపడకూడదు. మనం ఎప్పుడు కూడా ఒక పోరాటమే మనం ఎప్పుడు కూడా. అంతేగాని భయపడి వెనకడిగేద్దాం ఏముందలే అని ఆ నిరుత్సాహం అయితే వద్దు. పోరాటం చేద్దాం బలంగా. చెప్తూ ఉంటాడు కదా ఆయన, పోరాడితే పోరింది ఏముంది, బానిస సంఖ్యలే తప్పని చెప్పి పోరాడదాం మనం కూడా కానీ కష్టపడి. చేత మనం పోరాడి బలంగా హక్కులు సాధించుకుందాం. మిస్ అయితే మిస్ ఉండవచ్చు, కానీ ఎప్పుడు కూడా కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీదే నా నమ్మకం, జనసేనదే బలం చేద్దాం. తీసుకున్నాడు అధ్యక్షుల నిర్ణయం అయినా అధ్యక్షుల ఆదేశాలు మనం పాటించాలా. రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం దిగాడైనా. ఆ రోజు దిగాడేమో, ఈ రోజు దేశంలోనే ఎదిగాడు ఆయన, మనందరినీ ఎదగ పైకి లేపాడు. చేత మనం ఎవరు నిరుత్సాహపడడం పనిలా, హక్కులు కూడా పోరాడదాం. గ్రామ స్థాయిలో నాయకులు గమ్మున ఉంటాయి కొద్దీ అన్ని 40 ఇయర్స్ ఇండస్ట్రీలుగా మీకు చెప్తూ ఉంటాను ఎప్పుడూ, అన్ని 40 ఇయర్స్ ఇండస్ట్రీలు మనల్ని ఎలైనా డామినేట్ చేస్తూ ఉంటాయని చెప్పి చేసినా మనం కలిసి వెళ్ళాలా, మిత్రపక్షంగా సమన్వయం చేసుకోవాలా, కలిపి వెళ్ళాలా. అవసరమైతే మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాం, మన సమస్యలు పరిష్కరించుకుందాం, అంతా కలిసి వెళ్దాం. ముఖ్యంగా 17వ తారీఖు కనుక రేపు ఎల్లుండి పొద్దుటికల్లా మీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వస్తే కనుక 17వ తారీఖు సాయంత్రం మనం మీటింగ్ పెట్టుకున్నాం. ఒక అద్భుతమైన మీటింగ్ జరగాల. మన దుర్గేష్ గారికి చిరు సన్మానం జరిగినా ఎమ్మెల్యే గారు వచ్చినా కూడా దాంతోనే మనం 18వ తారీఖు ప్రారంభించాలా. ప్రారంభించి బలంగా మన సభ్యత్వ నమోదు కొరకు అదే వచ్చేస్తుంది. 10 రోజులు కూడా నాయకులందరూ చేయాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఉంది కొద్దిగా వెనకాల. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జనసేన, జనసేన తెలుగుదేశం బీజేపీ ఐక్యత. Thank you. అందరూ మనం కలిసి వెళ్దాం. దయించి కొద్ది సమయం ఉంది కాబట్టి మనం స్లోగా ఉన్నాం తప్ప మళ్ళీ మన ప్రయాణం మందే, కొద్ది కలుపుకుని వెళ్ళాలి కాబట్టి కలుపుకుని వెళ్దాం. సమయం వచ్చినప్పుడు మళ్ళీ ప్రయాణం ఎలా వెళ్తాయి అనేది ముందుకెళ్దాం అందరం చెప్పి, సభ్యత్వాలు అయితే మనం కోనసీమలోనే మనం శిఖరంగా నిలబడ్డాం. కోనసీమలో అద్భుతంగా మనం పనిచేసాం. అదే స్థాయిలో సభ్యత్వం అయ్యేట్టుగా కృషి చేయాలని కోరుతున్నాం. జై జనసేన.